ఎమ్మిగనూరు రూరల్ సీఐగా బాధ్యతలు చేపట్టిన బివి మధుసూదన్ రావు పంతొమ్మిది వందల తొంభై ఐదు బ్యాచ్కు చెందిన సబ్ ఇన్స్పెక్టర్గా జాయిన్ అవ్వడం జరిగింది. సబ్ ఇన్స్పెక్టర్గా కర్నూలు జిల్లాలోనూ కొంతకాలం చిత్తూరు జిల్లాలోనూ అనేక చోట్ల పనిచేయడం జరిగింది. ఇప్పుడు కర్నూలు సిసిఎస్ నుండి ఇక్కడికి రావడం జరిగింది. ఎమ్మిగనూరు రూరల్ పరిధిలోని ల్యాండ్ ఆర్డర్కు ఆఘాతం కలిగించకుండా సాంఘిక అసాంఘిక కార్యక్రమాలు లేకుండా ఉండేందుకు కృషి చేస్తానన్నారు.
మధుసూదన్ రావు. నేను గతంలో సిసిఎస్ కర్నూలులో ఇన్స్పెక్టర్గా పనిచేస్తూ ఇక్కడ ఎమ్మిగనూరు రావడం జరిగింది. నా సర్వీస్ అంతా ఎస్ఐగా, ఇన్స్పెక్టర్గా కర్నూలు జిల్లా, కడప జిల్లా, తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లాలో మరియు డిటిసి కర్నూలు, కడపలో కూడా రకరకాల కెపాసిటీస్తో నేను పనిచేశాను. సో ప్రజలకు నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎటువంటి అసాంఘిక కార్యక్రమాల జోలికి పోకోకుండా ప్రజలందరూ కూడా శాంతియుతంగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఏదైనా సమస్య వచ్చిన యెడల ఇమీడియట్గా డయల్ హండ్రెడ్ కానీ లేదంటే మా ఎస్ఐస్ కానీ మా నోటీస్గా తీసుకొచ్చినట్లు ఇమీడియట్గా మేము రెస్పాండ్ అయ్యి అక్కడ ఉన్నటువంటి సమస్యని కంట్రోల్ చేయడానికి తీవ్ర ప్రయత్నం చేస్తామని చెప్పి నేను అందరికీ.